ఎందుకంటే ఇప్పటివరకు మీరు ఇచ్చిన కంటెంట్లో ప్రతి కంటెంట్లో కూడా బూతు లేకుండా ఒక కంటెంట్ లేదు. దాదాపుగా ఏదో ఒక బూతు డైరెక్ట్ ఉంది లేదా మీనింగ్ వచ్చేలాగా ఉంది. అది హోల్సమ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఎలా అవుతుంది? మీరు లూడో గేమ్ గురించి ఇచ్చిన డైలాగ్ సెన్సార్ తీసేశారా ఉందా?
లేదు సార్, తీసేశారు అది. అంటే సెన్సార్ వాళ్ళు కాదు, ముందు నుంచే మేమే లేదు, అది బీప్ ఉంది. అది
సార్, అది పెట్టడంలో మీ ఉద్దేశం ఏంటి? సినిమాకి పబ్లిసిటీ బజ్ కోసం పెట్టారా లేకపోతే?
బజ్ కోసం అని ఏం లేదు సార్, ఆ క్యారెక్టర్ పవిత్రంగా మాట్లాడితే వర్కౌట్ అవ్వదు సార్. ఆ క్యా ఆ క్యారెక్టర్
సార్, అలాంటి ఆ క్యారెక్టరు పోషించిన మీరు మీ ఇంట్లో మీ తల్లితోటో మీ సిస్టర్ తోటో ఆ పదం వాడతారా?
సార్
ఆ లూడో గేమ్లో వచ్చిన పదం నేను అది పలకటానికి కూడా నాకు
అది నేను మా తల్లితోనో మా తండ్రితో వాడలేదు సార్, సినిమాలో మా ఫ్రెండ్తో వాడాను అది.
ఆ, మరి తల్లిదండ్రులు చూస్తున్నారు కదా, సిస్టర్స్, మీరు హోల్సమ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అని చెప్తున్నారు.
నేను అదే చె- సార్ సార్ ఇప్పటికి నేను సార్ ఈ క్వశ్చన్కి నేను పదే పదే ఆన్సర్ చేశాను సార్. ఇప్పటికి నాకు తెలిసింది ఇది ఒక నాలుగో ప్రెస్ మీట్ అయ్యిండొచ్చు సార్, మూడో.
అంటే మిమ్మల్ని మీరు సమర్థించుకుంటున్నారేమో కానీ అది కరెక్ట్ అని ఎలా చెప్పగలరు మీరు?
నేను సమర్థించట్లేదు సార్ అది.
ఇప్పుడు ఫ్యామిలీ చూడొచ్చు, హోల్సమ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అంటున్నారు. మదర్ రావచ్చు, సిస్టర్ రావచ్చు, అందరు రావచ్చు. ఒకవేళ అది సెన్సార్ తీయకుండా ఉండి ఉంటే
మేము సెన్సార్ అయిన అయిందని చెప్తున్నాను కదా సార్ నేను సెన్సార్
మరి మార్కెట్లోకి వదిలేశారు కదా దాన్ని.
అంటే ఇప్పుడు మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు సార్?
ఆహా, పబ్లిసిటీ కోసం వదిలేరా?
లేదు సార్, పబ్లిసిటీ కోసమే వదలలేదు, క్యారెక్టర్ ఇలా ఉంటుందని మేము చెప్పడానికి అది వదిలేము.
అలాంటి తీసేస్తారని? మరి ఎథిక్స్ లేవా?
ఎవరికి సార్?
ఆ పదం వాడటానికి ఎథికల్గా మీకు ఎంతవరకు కరెక్ట్ అనిపించింది?
నాకు ఆ క్యారెక్టరేషన్ అది డిజైన్ చేసినప్పుడు, ఇప్పుడు డైరెక్టర్ ఒకటి రాసినప్పుడు నాకు కరెక్ట్గానే అనిపించింది సార్, ఆ క్యారెక్టర్ అలా బిహేవ్ చేస్తాను.
మరి ఎందుకు తీసేశారు సెన్సార్లో? ఇప్పుడు మీరే తీసేసామని చెప్తున్నారు.
నో ఆన్సర్ సార్ నాకు. ఇంకా మీరు మీరు ఏదో మాట్లాడాలనుకుంటున్నారు, ఇంకా మీ ఇష్టం.
ఏదో మాట్లాడాలి కదా సార్.
దాన్ని నేను దాన్ని నేను దాన్ని నేను I don't want to you know దీన్ని ఎక్స్టెండ్ చేయాలని నేను అనుకోవట్లేదు. మీకు తప్పుగా అనిపిస్తే please don't be seated, no problem.